హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను Radha dwarampudi. మేమైతే ఒక స్పెషల్ ప్లేస్కి అయితే వచ్చామండి. అదే లైట్ హౌస్. లైట్ హౌస్ చూడడానికి అయితే వచ్చామండి. ఎంట్రీ టికెట్ అయితే ఉంటుందండి. ఆ టికెట్ తీసుకొని మేము లైట్ హౌస్ పైకి అయితే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో. ఈ కిటికీలోంచి అయితే వ్యూ ఎంత బాగుందోనండి. అయితే మెట్లు అయితే చాలా ఉంటాయండి. పెద్దవాళ్ళు అయితే కొంచెం కాలు నొప్పులు ఉన్న వాళ్ళు ఇక్కడ ఎక్కలేరు. అదిగోండి చూసారా ఎన్ని ఫ్లోర్ల కింద అయితే ఉన్నాయో. చాలా మంది అయితే లైన్లో ఉన్నారు. ఈ లైట్ హౌస్ అడ్రస్ వచ్చేసి యారాడ బీచ్ సమీపంలో అయితే ఉంటుందండి. దీని పేరు డాల్ఫిన్ నోజ్ అన్నమాట. ఇది పంతొమ్మిదవ శతాబ్దంలో దీన్ని నిర్మించారండి. ఇది యారాడ అలాగే గంగవరం ఓడరేవుల మధ్య కొండపై అయితే ఉంటుంది. దీని పని ఏంటి అంటే ఓడలకు మార్గనిర్దేశం చేయడానికి, అలాగే సముద్ర తీరాల ప్రమాదాల గురించి నావికులను హెచ్చరించడానికి లైట్ హౌస్ ఉపయోగపడుతుంది. లైట్ హౌస్ కి డాల్ఫిన్ నోజ్ అనే పేరు ఎలా వచ్చిందో తెలుసా అండి? యారాడ మరియు గంగవరం ఓడరేవుల మధ్య ఉన్న కొండ డాల్ఫిన్ ముక్కు ఆకారాన్ని పోలి ఉంటుంది. ఇది డాల్ఫిన్ ముక్కు ఆకారాన్ని పోలి ఉండడం వలన లైట్ హౌస్ కి డాల్ఫిన్ నోజ్ అని పేరు వచ్చిందంట. బాగుంది కదండి, విచిత్రంగా ఉంది. ఈ డాల్ఫిన్ నోస్ లైట్ హౌస్ అయితే తప్పకుండా చూడాల్సిందే అండి. చూస్తున్నారు కదా చుట్టూ వ్యూ అయితే ఎంత బాగుందో. ఇక ఇదైతే లైట్ హౌస్ చుట్టూ చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుందండి. అలాగే సందర్శకులకు సహజ వాతావరణంలో ప్రశాంతంగా గడిపేందుకు అవకాశం అయితే ఉంటుంది. చూసారు కదండి ఎంత పీస్ఫుల్గా అయితే ఉందో లొకేషన్. డాల్ఫిన్ నోజ్లా ఉండే ఈ కొండపైన ఉన్న లైట్ హౌస్ మీద నుంచి చూస్తుంటే త్రీ సిక్స్టీ డిగ్రీల్లో వైజాగ్ సిటీ మొత్తం కనిపిస్తుందండి. ఇక వ్యూ అయితే చెప్పనవసరం లేదు, చాలా బాగుంటుంది. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. వైజాగ్ చూడడానికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఈ లైట్ హౌస్ని అయితే ఒక్కసారి అయితే విజిట్ చేయండి. లైట్ హౌస్ టైమింగ్ సాయంత్రం మూడు గంటల నుండి ఐదు గంటల వరకు. ఐదు తర్వాత అయితే క్లోజ్ చేసేస్తారండి. తర్వాత లైట్ హౌస్ దానిపైన అది చేసుకుంటుంది. సో ఇదండి వీడియో. చూసారు కదండి, చాలా బాగుంది కదా లైట్ హౌస్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.